అబ్బా, ఈ ఫ్లవర్ చూసారు ఎంత బాగుందో, వైట్గా భలే ముద్దుగా ఉంది కదా. ఇదైతే రియల్ ఫ్లవర్ కాదు, వీటిని అయితే మా సైడ్ పుట్టకొక్కులు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని ప్రాంతాల్లో అయితే వీటిని పుట్టగొడుగులు అని కూడా అంటారు. ఇవి వచ్చేసి మా అమ్మకైతే మా పూల మొక్కల్లో ఉన్న కరివేపాకు చెట్టు కింద అయితే దొరికిందంట. ఇంకా అక్కడైతే ఈ సంవత్సరం పేలింది. ఇవైతే మా అమ్మ మా కోసం అయితే తీసి దాచి అయితే ఉంచిందండి. ఇంకా మేము వచ్చే 2 డేస్ ముందే ఈ పుట్టగొడుగులు అనేవి మా అమ్మకైతే దొరికాయండి. ఇంక వీటిని నీట్గా కడిగి శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకుంది. ఇంకా మా అమ్మ వచ్చేసి కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది. ఇంకైతే దానిపైన ఈ కర్రీ అయితే వండుతుంది. ఇంకా పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఇంకైతే అవి బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న పుట్టగొడుగులు అయితే అందులో అయితే వేసిందండి. ఇంక వీటితో పాటు ఉప్పు పసుపు వేసి మూత పెట్టి బాగా మగ్గనిచ్చిందండి. ఉప్పు పసుపు వేసిన క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇంక వీటిలో నుంచి వాటర్ అయితే చూడండి ఎంత బాగా రిలీజ్ అవుతుందో. ఈ వాటర్ అంతా బాగా రిలీజ్ అయిన తర్వాత అవి కాసేపు మగ్గిన తర్వాత లాస్ట్లో అయితే కారం అయితే వేసుకుందండి. ఇంక ఇది వచ్చేసి నైట్ టైం తీసిన వీడియో కనుక కొంచెం లైటింగ్ అయితే తక్కువగా ఉంది, మీరే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంక కారం వేసాక బాగా మగ్గనిచ్చాక కలిపి దించేసుకోవడం అంతే వీడియో. Bye bye.